నా పేరు అహ్మద్ బాషా, చిలకలూరిపేట. పంతొమ్మిది వందల రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో నేను ఈ ధ్యానంలోకి వచ్చిన. అంతకుముందు అరబిక్ ట్రెడిషనల్ డ్రెస్లో ఉండేవాడిని. లాల్చీ, జుబ్బా, పెద్ద పొడువాటి గడ్డం, టోపీ, ఇస్లామిక్ స్పీచెస్ ఇస్తూ జిల్లాలు రాష్ట్రాలు తిరిగేవాడిని. తర్వాత నేను మా ఆవిడ ఇద్దరం హజ్ యాత్ర కూడా చేసి వచ్చాం రెండు వేల సంవత్సరంలో. నుంచోండి మీరు కొద్దిగా చూస్తారు. మా ఆవిడ హజ్ యాత్ర చేసి ఇక్కడ మహమ్మద్ ప్రవక్త గారు పుట్టినటువంటి ప్రదేశం, ఆయన ఇస్లామిక్ ప్రసంగాలు ఇస్తూ అక్కడి నుంచి దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో మదీనా అని ఉంది, మక్కా మదీనా. అక్కడికి వెళ్ళి ఆయన స్పీచెస్ని పది సంవత్సరాలు అక్కడ ఇచ్చారు. పదమూడు సంవత్సరాలు మక్కాలో ఇచ్చారు. మొత్తం ఎన్ని విన్నారా? పదమూడు సంవత్సరాలు మక్కాలో స్పీచ్ ఇచ్చారు, పది సంవత్సరాలు మదీనాలో స్పీచ్ ఇచ్చారు. మొత్తం ఎన్ని? ఇరవై మూడు. ఆయనకి నలభయో సంవత్సరంలో ఆయనకి నలభయో సంవత్సరంలో ప్రవక్త పదవి అల్లాహ్ జిబ్రైల్ అనేటువంటి ఏంజెల్ ద్వారా ఇచ్చారు. ఏంజెల్ అంటే అంతకుముందు మీకు తెలియకపోవచ్చు. ఈ పిఎంసిలోకి వచ్చిన తర్వాత ఏంజెల్స్ గురించి కూడాను మీరు తెలుసుకున్నారు, అంతేనా? ఏంజెల్స్ అంటే ఇంగ్లీష్లో ఏంజెల్స్ అంటారు, తెలుగులో దేవదూతలు అంటారు, అరబ్బీ భాషలో ఫరిష్టా అంటారు. అక్కడ ఆయన టోపీ పెట్టుకొని ఉన్నారు. సార్ తుమారా నామ్ క్యా? మస్తాన్. వెరీ గుడ్, బయట తష్రీఫ్ రఖియే. ఇంకా ఎవరైనా ఉన్నారా ముస్లిమ్స్? ఆయన ఒక్కడేనా?
అయితే నలభై సంవత్సరాలకి మహమ్మద్ ప్రవక్తకి నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ప్రవక్త పదవి ఆయనకి హీరా అని ఒక కొండ ఉంది. ఆ కొండ దగ్గరికి వెళ్ళి కూర్చొని ధ్యానంలో కూర్చునేవాడు అనేది మనకు క్లారిటీ లేదు. కాకపోతే అక్కడ కూర్చునేవాడు పోయి. అయితే మనం పిఎంసి ఛానల్ కాబట్టి ఇలా చెప్పుకుంటే బాగుంటుంది అనుకుంటే ధ్యానంలో కూర్చునేవాడు చెప్పుకుందాం, ఎందుకంటే మనం తెలియదు కదా. సో అక్కడికి వెళ్ళి కూర్చొని విచారించేవాడు అనమాట. ఏంటి ఈ లోకం, ఈ స్వార్థాలు ఏమిటి, ఈ కోపాలు, తాపాలు, సంకుచిత భావాలు, కామ క్రోధ మద మోహ లోభ మాత్సర్యాలు, ఇవన్నీ అరిషడ్ వర్గాల్లో ఆ అరబిక్ దేశం మొత్తము ఇరుకున పడి ఇరుక్కొని ఒకళ్ళు ఒకళ్ళని హింసిస్తూ బ్రతికేటువంటి రోజులవి. ఆ రోజుల్లో ప్రతి చోట కూడాను ఒక్కొక్క పుణ్యాత్ములు వస్తారు అని ఎవరు చెప్పారు మనకి? భగవద్గీతలో ఒక శ్లోకం.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే.
దీని అర్థం తెలిసే ఉంటుంది మీ అందరికీ. ఎంతమంది తెలుసు దీని అర్థము? ఎప్పుడైతే భూలోకంలో చెప్తారా సార్, ఎప్పుడైతే భూలోకంలో అరాచకాలు, దుర్మార్గాలు, దురాగతాలు, అన్యాయాలు, అధర్మాలు ఎక్కువవుతాయో పుణ్యపురుషుల్ని ఆయా ప్రదేశాలలో, ఆయా భాషలలో, ఆయా కుటుంబాలలో జన్మింపచేసి నేను అంటే దేవుడు పరమాత్మ ధర్మ సంస్థాపన గావించుచున్నాను అని. ఆ శ్లోకానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం.
ఉండు, పట్టుకోండి, ఉండండి సార్.